గౌరవ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ఈరోజు నవంబర్ 26న జాతికి అంకితం చేయడం మనకందరికీ తెలిసిన అంశమే. ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఆయన పడిన తాపత్రయంతో ఈరోజు దేశం ఎన్నో రంగాలలో మార్పు చెందింది. అంటరానితనం రూపుమాపడం దగ్గర దగ్గర నుంచి అట్టడుగు స్థాయిలో వాళ్ళకు కూడా విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించిన మార్గాన్ని నిర్దేశించడం, రాజకీయ పరంగా ఆర్థిక పరంగా ఎన్నో రకాల ఆదుకోవడం, వాళ్ళను ఒక బడుగు బలహీన వర్గాన్ని కాకుండా ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు చూసి ఉండే విధంగా రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఆయన స్ఫూర్తితో ప్రజాస్వామ్యం కొనసాగుతూ అంచెలంచెల విశ్వాసంతో ముందుకెళ్తుంది. దురదృష్టకరం ఏంటంటే ఇవాటి రోజులలో ఆయన విలువలను పాటించకుండా రాజ్యాంగ విలువలను తుంగలో తుంచి అరాచక పాలనలు కూడా చేయడం మొదలవుతూ ఉంది. ఇది మంచి సాంప్రదాయం కాదు. ప్రతి ఒక్కరికి భావస్వేచ్ఛ దగ్గర నుంచి అన్ని రంగాలలో కూడా స్వేచ్ఛను హరింపచేయటం, ప్రతి విషయంలో రాజకీయ పరంగా ఆలోచన చేసి వ్యక్తులను కులాలను విడతీసేటువంటి ఆలోచన చేయడం కూడా చాలా బాధ కలుగుతూ ఉంది. అనేకమైనటువంటి వ్యక్తులను ప్రభుత్వ వ్యతిరేక వార్తలు రాయకూడదు అని చెప్పి ఎమర్జెన్సీలో కూడా ఇటువంటి నిబంధనలు, ఇటువంటి పరిస్థితులు లేని విధంగా కూడా రాష్ట్రంలో ఈరోజు మనం చూస్తున్నాం. ఏ ఒక్కరు గొంతు విప్పినా పోలీసుల ద్వారా భయభ్రాంతులకు గురి చేయించడం, వ్యక్తిగతంగా బెదిరించడం, చట్టంలో ఉన్నటువంటి లోగుసులను దాన్ని పట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడంటే ఆడ కేసులు బుక్ చేసి హరాస్ చేయటం మంచి పరిణామాలు కాదు. మేము ముందు నుంచి కూడా అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి ఏది కూడా సమర్థించం. మహిళలను కించపరిచేది కూడా ఎప్పుడు సమర్థించం. అవి కాకుండా పాలసీ మ్యాటర్లలో ప్రభుత్వం చేసేటువంటి తప్పిదాలను చెప్పితే కూడా ఇష్టానుసారంగా వ్యవహరించడం సమంజసం కాదు అని చెప్పి తెలియజేస్తున్నాం. గమనించుకోవాలి, ఈరోజు మనం పట్టణంలోనే కళ్ళ ముందర కొన్ని కనపడుతున్నాయి. కొంతమంది వ్యక్తులను అందరూ చూసే విధంగా వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి కత్తిపోట్లు పొందిన వ్యక్తులు, కత్తిపోట్లు గురైనటువంటి వ్యక్తులకి కూడా కేసులలో ఏదైతే ఏ సెక్షన్ అయితే పెట్టాలో అవి లేకుండా నిరోధించడం, పోలీసులే పంచాయతీ చేయటం, ఏదైతే అత్యాయత్నం అనేటువంటిది జరిగితే అత్యాయత్నం జరిగితేనే 307 కేసెస్ పెట్టేటువంటి పరిస్థితి ఉంది. కానీ కత్తితో పొడిచినా కూడా, తన పేగులు బయటపడ్డా కూడా 324 లాంటి సెక్షన్స్ పెట్టి పక్కకు పంపించేస్తున్నారు అని అంటే ప్రజలకు ఏమాత్రం వీళ్ళపైన గౌరవం పెరుగుతుంది చెప్పండి.
రాజ్యాంగంలో విలువలు ఇలానా తుంగలో తొక్కటం ఈ మంచి పరిణామాలు కాదు. మన స్ఫూర్తి ప్రదాత అయినటువంటి అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని గౌరవించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని గౌరవించుకోవాలి, వ్యక్తులను మనుషుల్ని గౌరవించుకోవాలి. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఇటువంటి అలవాట్లే రేపొద్దున మళ్ళీ రిపీట్ అయ్యేటువంటి పరిస్థితులు తీసుకురాకుండా విలువలతో రాజకీయాలు చేసే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరించాలా అని చెప్పి కోరుకుంటూ, అదే రకంగా మనం చూస్తున్నాం రాష్ట్ర స్థాయిలో లేని అంశాలను తీసుకొచ్చి బురద జల్లేటువంటి కార్యక్రమాలు. ఈరోజు సెకి అంశమే ఉంది, విద్యుత్ ఒప్పందాలకు సంబంధించిన ఆదాని అవినీతి జరిగింటే ఎవరిని వదలకూడదు. కానీ ఈరోజు ప్రభుత్వ పరంగా ఆ డీటెయిల్స్ అన్ని చదివినప్పుడు ఒక యూనిట్ని 2 రూపాయల 47 పైసలకు జగన్ ప్రభుత్వం అన్నటువంటిది గతంలో ఇవ్వటం జరిగింది. అది అవినీతిమయము అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆరోపిస్తున్నారు. ఒకటే చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాను నేను, అంతకన్నే తక్కువగా మీరు చేయించి దీన్ని రద్దు చేస్తే ఖచ్చితంగా స్వాగతిస్తాం, అభినందిస్తాం. మీరు అంతకన్నా తక్కువకు ఈరోజు మీరు చేయలేని పరిస్థితిలో ఉన్నారు అని అంటే మీకు అది కరెక్ట్ అని తెలిసినా కూడా రాజకీయంగా లబ్ధి పొందేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగానే కనపడుతూ ఉంది. విద్యుత్ ఒప్పందంలో తప్పు జరిగింది, అవినీతి జరిగింది అని మాట్లాడిన మీరు ఈరోజు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు, అదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో యూనిట్ని 4.5 రూపాయలకు 6 రూపాయలకు చేసుకున్న పరిస్థితులు. మరి ఒకటే పాలసీగా తీసుకొచ్చి అత్యంత తక్కువగా 2 రూపాయల 45, 47 పైసలకి ఎంటర్ చేయిస్తే మరి అంతకన్నా తక్కువగా చంద్రబాబు నాయుడు గారు అగ్రిమెంట్ చేయలేకపోతున్నారు, అంతకన్నా తగ్గించలేకపోతున్నారు అని అంటే ఎవరు తప్పు ఒకసారి ఆలోచన చేయండి. అప్పుడు యూనిట్ ధర ఏదైతే ఇచ్చారో గత ప్రభుత్వంలో విద్యుత్ ఒప్పందంలో భాగంగా అంతకన్నా తక్కువ ధరకి ఇస్తే సంతోషపడతామని చెప్తున్నాం కదా, మరి ఎందుకు దానిపైన ముందడుగు వేయట్లేదో చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. వ్యక్తిగతంగా ప్రతిరోజు ఎవరితో ఒకరితో టార్గెట్ చేయించి రాజకీయ విమర్శలే మేము చేస్తాము అన్నటువంటి ధోరణిలో వ్యవహరించడం సరైనటువంటిది కాదు. అనేక రంగాలలో ఈరోజు దాదాపుగా 6 నెలలు పూర్తయిపోతుంది ప్రభుత్వం ఏర్పడి. మరి గత ప్రభుత్వంలో మేమేం చేయలేదు ఉద్యోగస్తులకు అని చెప్పి మీరు విపరీతంగా ప్రచారం చేశారు. ఉద్యోగస్తులు పూర్తిగా కూడా మా ప్రభుత్వం పైన గతంలో మేము చేసినటువంటి తప్పో ఒప్పో ఆ రోజు వ్యతిరేకించారు. అది ప్రజాస్వామ్యంలో భాగం. ఎస్, గతంలో మేము చేయలేకపోయి ఉండొచ్చు, ఉద్యోగస్తులు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేకపోయి ఉండొచ్చు. ఖచ్చితంగా తప్పిదం వల్లనే మేము ఓటమి చెందాం. ఈరోజు ఉద్యోగస్తుల మనోభావాలను కూడా మేము గుర్తుపెట్టుకుంటున్నాం. వాళ్ళకు గతంలో మేము మంచి చేయలేదు కాబట్టి ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో ఆ హామీని ఎందుకు నెరవేర్చట్లేదు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే నెల రోజుల లోపలనే 28% దాకా ఐఆర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు దాన్ని ఊసే ఎత్తట్లేదు.
డిఎస్ గురించి అనేక కేబినెట్ మీటింగులు జరిగాయి. ఉద్యోగస్తులకు మంచి జరిగేటువంటిది ఇంతవరకు ఒక్క చర్చ కూడా జరగలేదు. ఒక్కటి కూడా వాళ్ళకు మేలు జరిగేటువంటి కార్యక్రమం తీసుకురాలేదు. డిఏ లేదు, ఐఆర్ అసలు లేదు. మరి గతంలో ఐఆర్ ఇవ్వకుండా ఉండేనంటే ఉద్యోగస్తులకు మేము కూడా ఎంతో మేలు చేసి ఉండొచ్చు. డిఏలు విషయాలలో వాళ్ళకి ఇమ్మీడియట్గా బెనిఫిట్ జరగాలి, ఐఆర్ అంటే ఇంట్రీమ్ రిలీఫ్, వెంటనే వాళ్ళకు మేలు జరగాలి అని చెప్పి ఆ రోజు ఉద్యోగస్తులు అడిగిన దానికంటే కూడా ఎక్కువగా.